హలో అండి, hi, welcome back to our channel Raji Chandu vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు. సో ఈ వీడియోలో అయితే మనం ఎటువంటి నీడిల్స్ యూజ్ చేయకుండా ఈ మిర్రర్స్ అనేవి మనం ఎలాగా స్టిచ్ చేసుకోవాలనేది చూసేద్దాము. అంటే చాలా మందికి ఇలాగ మిర్రర్స్ అనేవి స్టిచ్ చేయడం కొంచెం ప్రాబ్లమేటిక్గా ఉంటుంది. అందుకే అసలు మనము నీడిల్ అనేది యూజ్ చేయము ఇవి స్టిచ్ చేయడానికి ఎక్కడా కూడాను. అలాగా నీడిల్ అనేది యూజ్ చేయకుండా జస్ట్ మనం హ్యాండ్స్తో హ్యాండ్స్ యూజ్ చేసి జస్ట్ సింగిల్ ఫింగర్ని యూజ్ చేసి ఇవి ఎలాగ స్టిచ్ చేసుకోవాలి, మిర్రర్స్ అనేవి ఇలాగ బ్యూటిఫుల్గా ఎలాగా ఉండేలాగా స్టిచ్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోయి ఇవి ఎలాగా చేసేద్దాము చేయాలో చూసేద్దాము. So let's go to the video. So ఈ రింగ్స్ ఎలాగా చేసుకోవాలో నేను ఈరోజు టూ వేస్లో చూపించబోతున్నాను అనమాట. అంటే first silk silk thread use చేసి మీకు చూపిస్తాను, తర్వాత నేను ఇలాగా యాంకర్ థ్రెడ్స్ యూస్ చేసి కూడా చూపిస్తాను. సో ఇవి యాంకర్ థ్రెడ్స్, ఇవి వచ్చేసి సిల్క్ థ్రెడ్ అనమాట. So first silk thread use చేసి మీకు ఎలాగ చేసుకోవాలి అనేది చూపిద్దాం అనుకుంటున్నాను. సో దానికోసం నేను ఇలాగా సిల్క్ థ్రెడ్ని అయితే యూస్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఎయిట్ స్ట్రాండ్స్గా తీసుకున్నానండి థ్రెడ్ని అయితే. అంటే ఫోర్ని డబల్ చేస్తే ఎయిట్ కదా, అలాగే ఎయిట్ స్ట్రాండ్స్గా తీసుకున్నాను. తీసుకొని ఇది ఒక నీడిల్కి అయితే ఎక్కించుకున్నాను. సో నీడిల్ అవసరం లేదు అనుకుని మళ్ళీ నీడిల్ యూజ్ చేస్తున్నారు ఏంటి అని అనొద్దు, ఎందుకంటే ఇది చేయాలి మనం నీడిల్తో చేసే పనేం లేదు, చాలా చిన్న ప్రొసీజర్ అనమాట మనం నీడిల్తో చేసేది. సో మనకి నీడిల్తో మనం స్టిచ్ చేయడం లాంటిది అయితే ఏముండదు అనమాట. సో నేను ఫస్ట్ వచ్చేసి మామూలుగా ఇలాగా ఎయిట్ స్ట్రాండ్స్గా తీసుకున్నాను కదా. సో దీన్ని అయితే ఇక్కడ ఫింగర్కి ఇలాగా ఒక సింగిల్ రౌండ్ అయితే చేసుకుంటున్నాను. సో ఎయిట్ స్ట్రాండ్స్గా తీసుకున్న తర్వాతకి దీన్ని one two three four five ఇలాగా ఫైవ్ స్ట్రాండ్స్ ఫైవ్ రౌండ్స్ అయితే తీసుకున్నాను ఈ ఫింగర్కి, ఫస్ట్ ఫింగర్కి. సో ఈరోజు అయితే నేను చూపించే స్మాల్ సైజ్ మిర్రర్స్ అనమాట. సో ఇలాగే మనం బిగ్ సైజ్ మిర్రర్స్ కూడా చేసుకోవచ్చు. అవి ఎలాగనేది నేను ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను. సో ఇలాగా ఫైవ్ రౌండ్స్ అయితే తీసుకున్నాను. ఫైవ్ రౌండ్స్ తీసుకున్న తర్వాత ఈ నీడిల్ ఉంది కదా, ఈ నీడిల్ని ఇందు లోపల నుంచి ఇన్సర్ట్ ఇన్సర్ట్ చేస్తున్నాను ఇలాగా. సో ఈ నీడిల్ని ఈ రింగు ఈ ఫైవ్ మనం రౌండ్స్ చేసుకున్నాం కదా, దాంట్లో లోపల నుంచి ఇన్సర్ట్ చేస్తున్నాను ఇలాగా. సో ఇన్సర్ట్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఈ థ్రెడ్స్లోంచి ఇలాగా తీసుకుంటున్నాను. సో మనకేంటంటే ఒక చైన్ స్టిచ్ లాగా ఫామ్ అవుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఒక చైన్ అనేది ఫామ్ అయింది. సో ఏంటంటే మనం ఇలా చేసుకోవడం వల్ల మనకి చాలా స్ట్రాంగ్గా అనేది ఉంటుందన్నమాట. సో మళ్ళీ ఇదే నీడిల్ని మళ్ళీ ఇలాగా లో దీన్ని ఈ ఫైవ్ రౌండ్స్ చేసుకున్నాక దాని లోపల తీసుకొని ఇదిగోండి ఇక్కడ నేను ఇలాగ చేసుకుంటే ఇక్కడ చైన్ అనేది ఫామ్ అయిపోతుంది.
సో మనం దీనికైతే నేను దీనికోసం మిర్రర్ నీడిల్ అయితే యూజ్ చేసింది. ఈ నీడిల్ యూజ్ చేయకుండా కూడా మనం ఇలాగ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం ఇలాగ థ్రెడ్ లోపలికి ఇన్సర్ట్ చేసుకోవడానికి మనకి ఇది అవసరం అవుతుందని చెప్పేసి నేను ఇలాగైతే చేశాను. సో చూసారు, ఇక్కడ మనకి చైన్ స్టిచ్ అయితే ఫామ్ అవుతుంది అనమాట. చైన్ లాగైతే ఫామ్ అవుతుంది. ఇదిగోండి, ఇప్పుడైతే క్లియర్గా కనిపిస్తుంది. ఇలాగ చైన్ లాగైతే ఫామ్ అవుతుంది. సో ఒకసారి మళ్ళీ చెప్తాను క్లారిటీ కోసము. ఇలాగా దీన్ని అయితే దీంట్లో తీసుకుని మళ్ళీ ఇక్కడ మనం థ్రెడ్స్ ఉన్నాయి కదా, సో ఈ థ్రెడ్లోంచి ఇలాగా తీసుకుంటున్నాను. ఈ చైన్ స్టిచ్ కూడా మనము ఒకదాని పక్కన ఒకటి వచ్చేలాగైతే వేసుకోవాలండి. దానివల్ల ఏంటంటే మనకి గ్యాప్ అనేది లేకుండా ఇది మంచిగా ఫిల్ అవుతుంది అనమాట. సో ఇలాగా వేసుకుంటున్నాను. సో మనకి ఇక్కడైతే చైన్ అయితే పడుతుంది, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇలాగా సో ఓవరాల్గా మొత్తం ఇలాగ తీసుకోవాలన్నమాట. ఇలాగ వేసుకుంటూ ఇలాగ చైన్ స్టిచ్ అయితే వేసుకుంటూ ఇలాగా ఓవరాల్గా వెళ్ళిపోవాలి. సో దీనికి ఏంటంటే మనం ఇంకా స్టిచ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదండి. ఇలాగ ఈజీగా మనం హ్యాండ్తో ఇలాగ ఒక్క నీడిల్ని ఇలా యూజ్ చేసి ఈ నీడిల్ని కూడా కూడా మనం ఏం స్టిచ్ స్టిచ్ అనేది అయితే చేయట్లేదు అనమాట. జస్ట్ మనకి ఇందులోంచి ఇన్సర్ట్ చేసుకోవడానికి మన ఈజీగా ఉంటుందని చెప్పేసి మనం నీడిల్ని అయితే తీసుకున్నాము. సో మొత్తం ఇలాగే ఫినిషింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగే ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగానే ఇలాగా మొత్తం కంప్లీట్ అయితే చేసుకోవాలి. సో చూడండి ఇలాగ వస్తుందన్నమాట. సో ఇగోండి ఇలా అయితే వస్తుంది, మీకు ఈజీ కనిపిస్తుంది. మీకు ఇది కంప్లీట్ అయిన తర్వాత ఇంక ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో ఆ ప్రొసీజర్ అంతా ఫాలో చేస్తే ఇలాగైతే వచ్చిందనమాట. సో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. సో ఇలాగైతే వచ్చిందండి ఇది. సో ఇప్పుడు మనం ఇంకొకటి ఎలాగా చేసుకోవాలో చూద్దాము. సో ఇప్పుడైతే యాంకర్ థ్రెడ్ని యూజ్ చేసి చెప్తున్నాను అనమాట. సో ఇది యాంకర్ థ్రెడ్ అండి. సో ఈ యాంకర్ థ్రెడ్ని నేను ఇలా సింగిల్ లైన్గా అయితే తీసుకున్నాను. ఇది కూడా నీడిల్కి ఇలా ఇన్సర్ట్ అయితే చేసుకున్నాను చేసుకున్నాను చేసుకున్న తర్వాతకి దీన్ని అయితే ఇలాగ సింగిల్ లైన్లోనే తీసుకోవాలి. సో తీసుకున్న తర్వాతకి దీన్ని కూడా నేను ఇలాగ ఫింగర్కి అయితే ఫైవ్ రౌండ్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. So one two three four five తీసుకున్న తర్వాతకి దీన్ని ఫింగర్లోంచి అయితే ఇలాగ తీసుకుంటున్నాను. తీసుకుని ఇందాక చెప్పినట్టుగా సేమ్ ప్రొసీజరే ఫాలో అవ్వాలి. సో దీన్ని కూడా దీని దీని లోపల నుంచి ఇలాగైతే తీసుకుంటున్నాను అనమాట. సో తీసుకొని ఇక్కడ చైన్ స్టిచ్ వచ్చేలాగా ఇలాగైతే వేసుకోవాలి. సో ఇలా పక్క పక్కనే వేసుకుంటూ వెళ్ళాలండి. సో ఇలాగా. సో నచ్చితే అయితే ఒక్క ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుందని గుర్తుంచుకోండి కొంచెం. అండ్ ఇలాగైతే వేసుకోవాలన్నమాట. సో చూడండి ఇప్పుడైతే ఇక్కడ పక్క పక్కనే వస్తుంది. సో మీకు ఈజీగా తెలిసిపోతుంది ఇక్కడ. సో ఇలాగ వేసుకుంటూ ఇలాగా ఇలాగ చైన్ స్టిచ్ వచ్చేలాగా ఇది కూడా హోల్ మొత్తం ఈ థ్రెడ్ మొత్తం కవర్ అయ్యేలాగా మొత్తం ఇలాగ చైన్ స్టిచ్ లాగా వేసేసుకుంటూ వెళ్ళిపోవాలి.
మరి గట్టిగా లాగొద్దండి, మరి గట్టిగా లాగితే అంత లుక్ అనిపించదు. సో మామూలుగా ఇలాగా థ్రెడ్ని జస్ట్ లైట్గా లాగేసి వదిలేస్తే సరిపోతుంది. సో ఇలాగా మనం చైన్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. సో ఇలా కూడా ఇదంతా కంప్లీట్ చేసుకోవాలి. సో చూసారు కదా ఇక్కడైతే ఎంత బ్యూటిఫుల్గా వస్తుందో. ఇది సేమ్ మనకి ఇలాంటివి బయట అమ్ముతుంటారు కదా, సో వాటిలానే వస్తుంది. సో అలాంటిది కూడా నేను ఒక వీడియో చూసా చేశానండి, ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. సో ఇలాగా మొత్తం కూడా ఇలాగ డిజైన్ అయితే వేసుకోవాలి. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాతకి దీన్ని అయితే బ్యాక్ సైడ్ తీసుకొని ఇలాగ నాట్ అయితే వేసుకోవాలి. సో ఇలాగ బ్యాక్ సైడ్ తీసుకొని మనం ఇలాగ ఫ్రంట్లో ఇక్కడ సైడ్కి ఉంది కదా ముందు, దీంట్లోంచి మనం ఒక చైన్ స్టిచ్ లాగా తీసుకుంటే సరిపోతుంది. మనకి ఇక్కడైతే నాట్ అయితే పడిపోతుంది అనమాట. సో ఇలా తీసుకొని ఇక్కడ ఒక చైన్ స్టిచ్ లాగా ఇలా వేసుకుంటే సరిపోతుంది, మనకి ఇలాగ నాట్ అయితే పడిపోతుంది. సో ఇలాగా. సో ఇంకా డౌట్ ఉంటే దీన్ని కట్ చేసి ఇక్కడ గ్లూతో కూడా మనం స్టిక్ చేసేసుకోవచ్చు. సో ఇది ఇక్కడైతే కట్ చేసేసుకొని ఇక్కడ గ్లూతో అయితే స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇలాగ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంక మనకు అది ఊడదనమాట, స్ట్రాంగ్గా ఉంటుంది ఊడకుండా. సో ఇలాగా ఇది ఒక మనకు ఒక టూ త్రీ మినిట్స్ అయితే మనకి మంచిగా డ్రై అయిపోతుంది. సో చూసారు కదా, ఇదైతే ఇలాగ రౌండ్ షేప్లో మంచిగా వచ్చిందనమాట. సో ఇలాగా సో ఇలాగే నేను కొన్ని అయితే చేసుకున్నాను. సో ఇందాక నేను సిల్క్ థ్రెడ్తో చూపించాను కదా, అలా సిల్క్ థ్రెడ్తో యూజ్ చేసి చేశాను. అండ్ ఇవి వచ్చేసి నార్మల్గా ఇవి టూ వచ్చేసి మనం నార్మల్గా యాంకర్ థ్రెడ్తో యూజ్ చేసి చేశాను. ఇవి రిమైనింగ్ ఇవి త్రీ వచ్చేసి నేను సిల్క్ థ్రెడ్తో యూజ్ చేశాను అనమాట. సో ఇలాగా ఇవైతే నేను డ్యూయల్ కలర్ యూజ్ చేసి చేశాను. సో ఇలాగా మనకి ఏ కలర్ కావాలన్నా అలాగా ఇలాగైతే యూజ్ చేసి చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనము మన బ్లౌజెస్కి ఎలాగ యూజ్ చేయాలో చూసేద్దాము. ఇలాగా ఒక క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. సో దీని మీద ఏదైనా మామూలుగా ఇలాగ షేప్ అయితే నేను డ్రా చేసుకుంటున్నాను, మామూలుగా నెక్ షేప్ లాగా డ్రా చేసుకుంటున్నాను. సో ఇలాగనే కాదు, మన మన దానికి ఉన్నట్టుగా మన నెక్కి ఎలాగ వేసుకోవాలో చూపించడానికి నేను మామూలుగా ఇలాగ నెక్ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. సో ఇలాగ మామూలుగా ఏదో ఒక నెక్ అనుకోండి. సో నెక్ మనం ఇలాగ షేప్ డ్రా చేసుకుంటే, సో మనం ఇక్కడైతే మనం ఇప్పుడు ఇవి స్టిక్ చేసుకోవాలన్నమాట. సో ఇది ఇది లైన్ కదా, సో ఇక్కడైతే మనకి ఇలాగ ఎగ్జాక్ట్గా సరిపోతుంది. సో కాబట్టి నేను ముందైతే ఇక్కడ మిర్రర్ని స్టిక్ చేసుకుంటున్నాను. ఇలాగా మిర్రర్ని స్టిక్ చేసుకొని దాని తర్వాత దీని చుట్టూ గ్లూ అయితే అప్లై చేసుకుంటున్నాను అనమాట.
ఇలాగా దీని చుట్టూ కూడా ఇలాగ గ్లూ అయితే అప్లై చేసుకుంటున్నాను. అప్లై చేసుకొని దీన్ని మనం ఇక్కడ మనకి కొంచెం స్టార్ట్ చేసినప్పుడు ఫ్రంట్ బ్యాక్ ఉంటుంది కదండి, అది చూసుకోండి. చూసుకొని దీనికి ఇక్కడ ఇలాగా ఫిక్స్ చేసేసుకోవడమే. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనకు మంచిగా డ్రై అయిపోతుంది అనమాట. సో ఇలాగా మనము రిమైనింగ్ మిర్రర్స్ అన్నీ కూడా ఇలాగా స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మనకి నెక్కి సరిపడా చూసుకొని అలాగా గ్యాప్ అవి మనం అడ్జస్ట్ చేసుకుంటూ మనకి ఎంత గ్యాప్ కావాలో చూసుకుంటూ మనం ఇలాగా అడ్జస్ట్ చేసుకుంటూ ఇవైతే మనం ఇలాగా స్టిక్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. సో మనం కావాలంటే స్టిచ్ కూడా చేసుకోవచ్చండి. మనం ఇలాగ స్టిక్ చేసుకుంటే ఊడిపోతుంది అని అనుకుంటే వీటిని మనం ఇక్కడ నుంచి స్టిక్ కూడా చేసుకోవచ్చు, స్టిచ్ చేసుకోవచ్చు. కాకపోతే నేనైతే మామూలుగానే చూపిస్తున్నాను, ఎందుకు అంటే నేను మీకు నా నీడిల్ యూజ్ చేయకుండా అని చెప్పాను కాబట్టి నేనైతే మామూలుగానే చూపిస్తున్నాను. సో మీరు కావాలి అనుకుంటే ఇవి వీటిని మనం ఇక్కడ స్టిచ్ చేసుకోవచ్చు. నేను ఇవి ఎలాగా స్టిచ్ చేసుకోవాలనేది కూడా ఒక వీడియో అయితే చేశానన్నమాట. సో ఇలాంటివి, సో అది కూడా మీకు కింద లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మిర్రర్ కూడా ఎలాగా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా ఒక వీడియో అయితే చేశాను, అది కూడా మీకు కింద లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి అది చూస్తే మీకు ఈ మిర్రర్ ఎలాగా స్టిచ్ చేసుకోవాలి అనేది తెలుస్తుంది మీకు. సో ఈ మిర్రర్ స్టిచ్చింగ్ కూడా నేను టూ వేస్లో చూపించానండి. సో మీకు ఏ వేలో ఈజీగా ఉంది అనుకుంటే ఆ వేలో మీరైతే స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగా సో మనకు సేమ్ మనకి ఆ మిర్రర్స్ స్టిచ్ చేస్తే ఎలాగా ఉంటుందో అలాగే ఉంటుందన్నమాట. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్గా మనము యూజ్ చేసి మిర్రర్స్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇది మనం కాసేపు ఇలాగ డ్రై అవ్వనిస్తే సరిపోతుంది, మనకి ఈజీగా డ్రై అయిపోతుంది అనమాట. సో ఫైనల్గా ఇదైతే డ్రై అయిపోయింది ఫ్రెండ్స్. పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాతకి దీన్ని జస్ట్ కొంచెం లుక్ ఇంకా బాగుండడానికి జస్ట్ ఇక్కడ పర్ల్స్ అనేవి అయితే స్టిచ్ చేశాను అనమాట. సో ఇది ఫైనల్గా లుక్ అయితే ఇలాగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మనము సిల్క్ థ్రెడ్స్ కానీ చేసుకున్నా కూడా, యాంకర్ థ్రెడ్స్ చేసుకున్నా కూడా ఇలాగా చాలా బ్యూటిఫుల్గా అయితే వస్తుంది. సో మనం ఎటువంటి నీడిల్ అనేది యూజ్ చేయము దీన్ని స్టిచ్ చేయడానికి, ఎటువంటి నీడిల్ యూజ్ చేయకుండా ఇలాగ బ్యూటిఫుల్గా అయితే స్టిచ్ అయితే చేసుకోవచ్చు. మనం బ్లౌజెస్ మీద కానీ లెహంగాస్ మీద కానీ దేని మీదకైనా స్టిచ్ చేసుకోవచ్చు అండి. సో మనం బ్లౌజెస్ మీదకి ఇలాగ వేసుకున్నా కూడా లుక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నేను కొంచెం సిమిలర్గా ఇలాగే ఉండే వర్క్ ఒకటి కూడా నేను చేశాను, అది కూడా మీకు కింద లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి అది కూడా చెక్ చేయండి. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. సో మీరు ఇంట్లోనే ఇలాగా మీకు నచ్చినట్టుగా ఇలాగా మీరు చేసుకొని ఇక్కడ ఏమైనా ప్లేసెస్లో ఉన్నప్పుడు మీకు నచ్చినట్టుగా వేరే డిజైన్ ఏమైనా కూడా ఫిల్ చేసుకోవచ్చు. నేను మామూలుగా పర్ల్స్తో అయితే ఫిల్ చేశాను అనమాట. ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.